ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామానికి స్తోత్రాలు. నేటి క్రైస్తవ సమాజం నాకు ప్రేజ్దలాడండి. యోబు నాలుగో అధ్యాయం ఆరో వచనంలో, నీ భక్తి నీకు ధైర్యము పుట్టింపదా, నీ యథార్థ ప్రవర్తన నీకు ఆధారము కాదా అని దేవుడి వాక్యం సెలవిస్తుంది. ఈ మాట దేవుడు యోబు విషయంలో ఎందుకు రచించాడంటే, యోబు విషయంలో దేవుడు అంటాడు, అతడు యథార్థవర్తనుడు కదా, దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనమును విసర్జించిన వాడు నా యోబు సంగతి అంటాడు కదా. యోబును గురించి దేవుడు అంత నమ్మికగా ఎందుకున్నాడంటే, దేవుడి సన్నిధిలో యోబు తన నీతిని, తన యథార్థతను, తన భక్తిని దేవుడికి కనుపరుచుకోవాలని కనుపరుచుకోలేదు. కానీ అతను జీవించాడు దేవుడి యందు యథార్థంగా జీవించాడు, భక్తిగా జీవించాడు. దేవుడికి ఏదైతే అయిష్టంగా ఉందో తన సమస్తమును తొలగించుకున్నాడు. తొలగించుకున్న ఆ వ్యక్తి జీవితంలో అనేకమైన శ్రమలు, అసలు అనుభవించకూడని శ్రమలు కదా. ఉన్నదంతా కోల్పోయి, కన్న బిడ్డల్ని కోల్పోయి, ఏకాకి ఒంటరిగా మిగిలి, తన పక్కకు కూడా వాసన చూడని తన భార్య కూడా తనను విసర్జించింది. అంతటి జీవితము, అంత భయంకరమైన జీవితము జీవించిన యోబు ఆ సమయంలో కూడా ధనవ ధనికుడుగా ఉన్న సమయంలో, పలుకుబడి పేరు ప్రతిష్ట కలిగిన సమయంలో దేవుణ్ణి ఎంతగా ఆరాధించి నీతిగా, యథార్థంగా, సత్యంగా ప్రవర్తించి ఉన్నాడో, అపవాది వేసిన ఆ సాతాను కుయుక్తులలో కూడా యోబు సర్వం కోల్పోయాడు. సర్వము కోల్పోయిన యోబు విషయంలో అప్పుడు కూడా యోబు యథార్థతను, నీతిని, సత్యమును ఏమాత్రము దేవుడి సన్నిధిలో విడిచిపెట్టలేడు. విడిచిపెట్టకుండా తన ఏదైతే భక్తి చేసి ఉన్నాడో తన భక్తి యందు ఆయన ఏమాత్రము ఆశ కలిగి లేడు. కానీ తన దేవుడి యందు తన ఆశ కలిగి నివసించాడు. తన దేవుడి యందు తన ఆశ కలిగి జీవించాడు. ఎలా అనంటే, నా దేవుడి ఎడల నేను భయభక్తులు కలిగి ఉన్నాను, తన నుంచి నేను మేలే అనుభవించాలి, కానీ కీడు అనుభవింప తగదా, అన్నీ అనుభవించాలి ఆయన నుంచి. ఆయన నాకు ఎంత కీడు చేసినను ఆయన దేవుడే, నాకు ఎంత నన్ను ఆశీర్వదించినను ఆయన దేవుడే, ఆయన సత్యవంతుడు, యథార్థవంతుడు. నేను కూడా సత్యవంత సత్యముగా, యథార్థంగా, నీతిగా నేను అనుసరించి నడుస్తాను. దేవుడికి ఏదైతే యోబు భక్తుడు చెడుతనాన్ని తొలగించుకున్నాడు. చెడుతనమును తొలగించుకుంటే తప్ప మన భక్తికి ధైర్యం రాదు. చెడుతనము తొలగించుకుంటే తప్ప మన భక్తికి విలువ రాదు. చెడుతనము తొలగించుకుంటే తప్ప మన భక్తి బలముగా నిలబడలేదు. ఆ భక్తి దేవుణ్ణి తాకుతుంది. ఆ భక్తిలో నుండి మనకు జ్ఞానం వస్తుంది, ఆశీర్వాదం వస్తుంది, ఐశ్వర్యం వస్తుంది, ఆరోగ్యం వస్తుంది, జీవము కూడా, నిత్య జీవము కూడా వస్తుంది. ఎందుకు వస్తుందంటే దేవుడే సెలవిచ్చాడు కదా, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉంట జీవము ఊట అని సెలవిచ్చాడు. జీవపు ఊట కావాలన్న ప్రతి వారు దేవుడి యందు భయభక్తులు నిలుపుతాడు. తన భక్తి తన జీవితంలో కలిగిన ప్రతి సమస్యను ఎదుర్కొంటకు కారణమైంది. తన భక్తి తన జీవితంలో సమకూర్చబడిన ప్రతి ఒక్క దుఃఖాన్ని కూడా ఆనందంగా మార్చడానికి కారణమైంది. తన జీవితంలో అమలుకున్న ప్రతి సమస్య తన భక్తి ద్వారా కొట్టేయగలిగింది. ఏమిటి? యోబు జీవితంలో దేవుడు సన్నిధిలో చేసిన భక్తి, యథార్థత. నీ యథార్థ ప్రవర్తన నీకు ఆధారము కాదా? తన యథార్థత కూడా ఆధారమైంది. అదే ఇంకో భక్తుని కూడా చూసుకున్నట్లయితే హిజ్కియా విషయంలో కూడా మరణకరమైన రోగము సమీపించినప్పుడు హిజ్కియా దేవుడి సన్నిధిలో చేసిన ప్రార్థన, నేను నీ సన్నిధిలో యథార్థంగా ఏ విధంగా నడుచుకున్నాను, నీ సన్నిధిలో నేను ఏ విధంగా నీతిగా సత్యంగా నడుచుకున్నాను, నేను నీకు అనుకూలంగా నేను ఎలా నడుచుకున్నాను నీ సన్నిధిలో, ఒక్కసారి నువ్వు దాన్ని జ్ఞాపకం చేసుకో అన్నాడు కదా. దేవుడి సన్నిధిలో నడిచిన ఆ యథార్థతను నువ్వు జ్ఞాపకం చేసుకో అని అడిగాడు కదా. అడిగినప్పుడు ప్రార్థించాడు. కానీ యోబు భక్తుడి విషయంలో జరిగింది భక్తి కాపాడింది, హిజ్కియా విషయంలో కూడా కాపాడింది భక్తి కాపాడింది. భక్తి జీవితము జీవించిన యోబు భక్తుడి జీవితంలో కోల్పోయిన సర్వము దేవుడు ఇచ్చుటకు కారణమైంది భక్తి. ఇది ఇక హిజ్కియా జీవితంలో మరణము సమీపించిన ఆ హిజ్కియా జీవితంలో కూడా పదిహేను సంవత్సరముల ఆయుష్ పొడిగించడానికి హిజ్కియా చేసిన భక్తి కారణమైంది. హిజ్కియా భక్తిపరుడు కాబట్టి దేవుడి సన్నిధిలో అడిగాడు. ఎలా అడిగాడు? భక్తిపరుడికి ఎక్కడికి దేవుడి సన్నిధికి వెళ్తే ఆయన ముఖదర్శనము చూసుటకు యథార్థంగా, సత్యంగా, ధైర్యంగా దేవుడి సన్నిధికి ముందుకు వెళ్తాడు. ఎప్పుడు దేవుడి పైన ఆధారపడి దేవుడికి అయిష్టమైన తొలగించుకొని దేవుడికి ఇష్టమైన హృదయంలో చేర్చుకొని దేవుడి యందు భయము భక్తి కలిగి ఎప్పుడైతే జీవిస్తామో ఆ భక్తి మనల్ని నేరుగా తన పులిపీఠం చెంతకు నడిపిస్తుంది. ఆ భక్తిలో నుండి మన ధైర్యము దేవుని మన అడుగుటకు మనకు అవకాశాన్ని ఇస్తుంది. అప్పుడు దేవుడు మనకి ఇయ్యబోయేటి స్వీకరించుటకు అర్హులుగా మనల్ని ఆ భక్తి మార్చబలుగు మార్చుతుంది. అర్హులుగా మనం మార్చబడుతున్నప్పుడు అప్పుడు మనం ఏమైపోతున్నామంటే మన భక్తిలో నుండి చేసిన ప్రార్థనకు ప్రతిఫలాన్ని మనము చూడగలుగుతున్నాం. ఆ ప్రతిఫలమే మన జీవితంలో మనం అనుభవించాలంటే దేవుడికి అయిష్టమైనటువంటి చెడును, భక్తిహీనతను విసర్జించుకునాలి. ఎప్పుడైనా నువ్వు చెడును విసర్జించుకోకపోతే గనక మన జీవితంలో ఆ పాపము ఒకటి ఒకటిగా పేనుకపై పేనుకపై ఏర్ల వలె మా నాటకపై అది దృఢమవుతుపోతుంది. దృఢమైనప్పుడు మన జీవితము పతనం అవుతుంది, పతనావస్థకు వెళ్తుంది, మృతములోకి వెళ్తాము. మన జీవితంలో ఏ పనులు చేస్తున్నా వ్యర్థమైపోతాయి, ఏది కూడా ఫలించదు. ఎప్పుడైతే దేవుడి సన్నిధిలో భయము కలిగి యథార్థ ప్రవర్తన కలిగి నీతిని అనుసరించి నడుస్తామో ఆయనే నీతి కాబట్టి ఆయన మార్గములలో మనకు ఏమైందంటే సర్వ ఆశీర్వాదము ఉంది. ఎందుకైనా మార్గంలో ఉంటే దేవుడు మార్గమే సత్యము. ఆయన మార్గంలో ఉంటున్నటువంటి మేలులన్నీ కూడా దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. సింహ పిల్లలు లేమి గల యాగలుగుని ఉంటాయి కానీ యెహోవా యందు భయభక్తులు గలవానికి ఏ మేలు కొదవలేదని దేవుడు సెలవిచ్చాడు కదా. ఎందుకు భయభక్తులు కలిగి ఉన్నవాడికి సమస్తమైన మేలు ఇచ్చాడు దేవుడు అంటే యెహోవా యందు భయభక్తులు గల వారి కొరకు ఆయన దాచి ఉంచిన మేలు ఎంతో గొప్పది అంటాడు. ఎందుకు దాచి ఉంచాడు ఆ మేలు అంటే నీవు నిత్యము ఆయన యందు భయము కలిగి ప్రవర్తిస్తున్నావు, నిత్యము ఆయన యందు భక్తి కలిగి ప్రవర్తిస్తున్నావు కాబట్టి నీ నిత్యము నిన్ను నడిపించే దేవుడే నీకు ఆధారమై ఉన్నాడు. నువ్వు ఆధారపడి ఉన్నావు, చెడును విసర్జించి ఉన్నావు, భయభక్తులతో కలిగి ఉన్నావు, పాపమును. అలా దేవుడి సన్నిధిలో నిరీక్షణ కలిగి మనము జీవించినప్పుడు దేవుడే మన పక్షము నిలబడతాడు. మన పక్షము నిలబడ్డప్పుడు అప్పుడు అపవాది మన పైన ఎన్ని రకాలుగా దేవుడి దగ్గరికి ఛాలెంజ్ చేసినాను, ఎన్ని రకాల మనల్ని పరీక్షలోకి నెట్టాలనుకున్నాను, దేవుడు మనల్ని దానికి అపవాదికి అప్పచెప్పకుండా ఆ సమస్యల గుండా బయలుదేరుటకు దేవుడు ఆ పర్మిషన్ మన కొరకు ఇచ్చినను అక్కడ దేవుడే మన భక్తిని పరిశీలన చేసి ఆ అపవాది కబంధస్తాల్లో నుండి మనల్ని విడిపించుటకు మన భక్తిని దేవుడు ఆధారము చేసుకొని, ఇదిగో చూడు నా బిడ్డలు నా దగ్గర ఉన్న ప్రవర్తన, యథార్థ ప్రవర్తన, సత్యమైన ప్రవర్తన, చెడును విసర్జించి ఉన్నారు, భక్తిహీనత తొలగించుకొని ఉన్నారు, నీవు నా బిడ్డల మీద చేసిన ఛాలెంజ్ ఇదిగో గెలిచి ఉన్నారు అని దేవుడే మన పక్షముగా అపవాదితో వాద్యమాడి మన భక్తిని మన దేవుడు ఆధారం చేసుకుంటాడు. మనము దేవుణ్ణి ఎంతగా ఆధారం చేసుకుంటున్నామో మన దేవుడు మన భక్తిని కూడా ఆధారం చేసుకొని ఆయన మన కార్యాలు చేస్తూ ఉంటాడు. హిజ్కియా విషయంలో కూడా అదే జరిగింది కదా. మరణ శాసనము ఎప్పుడైతే శాసించాడో మరణ మరణ శాసనాన్ని రద్దుపరచుటకు ఆయన భక్తి బయలుదేరింది. హిజ్కియా భక్తి బయలుదేరింది దేవుడి సన్నిధికి. నేను ఎలా ప్రవర్తించాను ప్రభువా అని చేసిన ప్రార్థన భక్తి బయలుదేరి ఆ భక్తి దేవుణ్ణి తాకింది. తాకినప్పుడు దేవుడు వెంటనే ఆ శాసనాన్ని తృణీకరించి మరలా తిరిగి ఆయువునిచ్చాడు కదా. అంటే దేవుడు ఏం చూస్తున్నాడు అక్కడ మనిషి జీవితంలో? ఐశ్వర్యాన్ని, అందాన్ని, గుణాన్ని, బలాన్ని, సైన్యాన్ని చూడట్లేదు. కానీ దేవుడు చూస్తున్నది అంతరంగంలో ఉన్న భక్తిని చూస్తున్నాడు, ఆంతర్యంలో నిలకడగలిగిన జీవితాన్ని చూస్తున్నాడు. దేవుడు తన సన్నిధిలో నడిచిన యథార్థ ప్రవర్తనను దేవుడు మనల్ని కనిపెడతా ఉన్నాడు, పరిశీలన చేస్తా ఉన్నాడు. ఆయన పరీక్షిస్తా ఉంటున్నప్పుడు మన భక్తి ఆయన స్పర్శిస్తున్న ప్రతిసారి ఆయనకు మన భక్తి ఏ విధంగా స్ప స్పందించాలంటే, ఇదిగో నేనున్నాను ప్రభువా అనాలి. పిలిచిన ప్రతిసారి, ఆయన చూసిన ప్రత్యక్షమైన ప్రతిసారి ఇదిగో ప్రభువా నేను సెటరైట్ అవుతున్నాను అని చెప్పాలి. అందు అదే కదా మన భక్తి దేవుడు కోరుకున్నది మన జీవితాలలో. కాబట్టి ఇంతకాలం నుంచి మనం ఏ స్థితిలో ఉన్నామో, అపవాది చేతికి అప్పగింపబడి ఉన్నామేమో, మనం ఒక ఒకానొక కాలంలో భక్తిగా ఉంటున్న సమయంలో మన భక్తిని చూసి దేవుడు ధైర్యపడి, వీరు ఏ విధంగానన్నా ఎన్నిటి శ్రమల నుండి గెలుస్తారు, వీళ్ళు వీరు తప్పకుండా గెలిచి విజయాన్ని సాధిస్తారని దేవుడు అపవాదికి అవకాశం ఇచ్చాడేమో. ఒక్కసారి చూడు, ఆ అవకాశంలో నువ్వు నిలబడగలుగుతున్నావా? దేవుడి నమ్మకాన్ని నిలబెట్టగలుగుతున్నావా? దేవుడు నీపైన ఉంటున్నటువంటి నమ్మకాన్ని నీవు జయింపగలుగుతున్నావా? లేదనంటే నువ్వు భక్తిహీనతలో పడిపోయి నీవు అపవాది చేతికి చిక్కబడి ఇక్కడ దేవుడికి గౌరవాన్ని తీసుకురాక, ఇక్కడ నీ జీవితాన్ని నిలబెట్టుకోలేక, నీకు ఏదైతే విరుద్ధంగా రూపించబడిందో ఆ ఆయుధం అని అపవాది చేతికి నీ జీవితాన్ని అప్పచెప్పబడి ఉన్నదేమో, పాపమును విసర్జించుకోలేని స్థితిలో బ్రతుకుచున్నావేమో, నీలో ఏమాత్రము కూడా యథార్థత లేక సత్యము లేక ప్రవర్తిస్తున్నావేమో, అవినీతి దుష్కార్యముల చేత నింపబడి ఉన్నావేమో, వాటన్నిటిని పరిశీలించుకో. నీ మాట, నీ ప్రవర్తన, నీ చూపు ఎక్కడ ఎన్నిసార్లు ఏ విధంలో పడిపోయిందో అది చూడు. అది నీ భక్తి జీవితాన్ని తినివేసిందేమో, నీ భక్తి జీవితాన్ని అణచివేసిందేమో, నీ భక్తి జీవితాన్ని తొలగించిందేమో, నీ జీవితాన్ని భూమి మీద లేకుండా నీకు సాక్ష్యం అనేది మిగిలి లేకుండా లయపరుస్తుందేమో. ఆ జీవితంలో నుండి విడుదల పొందుట కొరకు దేవుడు మనకిస్తున్న అవకాశం. యోబును చూయించాడు, భక్తిని తనను కాపాడింది అని. హిజ్కియాను చూసుకున్నాం, తన భక్తి తన జీవితాన్ని కాపాడింది అని. మన భక్తి కూడా మన జీవితాన్ని, మన కుటుంబాన్ని కాపాడాలి అని అంటే మనము తప్పకుండా దేవుడి సన్నిధిలో నిందారహితులుగా దేవునికి కనబడాలి, దేవుడి సన్నిధిలో యథార్థంగా ఉండాలి. చెడుని మనం జీవితంలో నుంచి విసర్జించుకుని వారమై మనం ఉండాలి.
కాబట్టి మనిషిని కాపాడేది ప్రార్థన, ప్రార్థన అంటాం. ప్రార్థన కాపాడుతుంది కరెక్టే, కానీ ఎప్పుడు కాపాడుతుంది? భక్తిగా జీవించినప్పుడే, దేవుడికి అనుకూలంగా జీవించినప్పుడే ఆ ప్రార్థన కాపాడుతుంది. భక్తిహీనతలో ఉండి గంటలు గంటలు ప్రార్థించినప్పుడు ఆ ప్రార్థన దేవుడు వినడు. పాపుల మనవి నేను ఆలకింపను అంటాడు ఆయన. కాబట్టి వినడు. నువ్వు భక్తిగా జీవించు, నీ ప్రవర్తన అంతా భక్తిగా మార్చుకో, పరిశుద్ధంగా మార్చుకో. నీవు భక్తిగా కనబడినప్పుడు నువ్వు చేసే వన్ మినిట్ ప్రార్థనే ఆ భక్తి దేవుణ్ణి తాకిన కార్యం చేస్తుంది. వింటున్నారా? ప్రార్థించకూడదు అని చెయ్య అనట్లేదు నేను, కానీ భక్తి లేకుండా గంటలు ప్రార్థిస్తే విఫలమైపోతుంది. భక్తి కలిగి నీ సమయము కొంచెము దేవుడికి ఇచ్చినను అది ఫలితం ఉంటుంది అని మాత్రం చెప్పగలుగుతున్నాను. ఇటు మాటలు దేవుడు మన ఆత్మను దేవుడు దీవించి ఆశీర్వదించి ఫలింపజేయునుగాక. ఆమేన్. Praise the Lord.